ప్రైస్తలాడ్ ఆది కాండము ముప్పై అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు గనకపోవుట చూచి తన యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడలా నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకే నా దాసి అయిన బిల్హా ఉన్నది గదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వల్ల నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మొరును విని నాకు కుమారుని దయచేసననుకొని అతనికి దాను అను పేరు పెట్టెను రాహేలు అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితను అనుకొని అతనికి నఫ్తాలి అను పేరు పెట్టెను లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాస్య అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను లేయా దాస్య అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అను పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టిను గోధుమల కోతకాలములో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చాను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకొంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకొందువా అని చెప్పెను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడి ఈ రాత్రి నీతో శయనించునని చెప్పెను సాయంకాలమందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతన్ని ఎదుర్కొనబోయి నీవు నా ఎదు నా యుద్ధకు రావలెను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పెను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసననుకొని అతనికి ఇచ్చాకారు అను పేరు పెట్టెను లేయా మరలా గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను కనుక అతడికును నాతో కాపురం చేయుననుకొని అతనికి జబులును అను పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని అప్పుడు ఆమె గర్భవతి అయి కని దేవుడు నా నింద తొలగించననుకొన మరియు ఆమె యహోవా మరియొక్క కుమారుని నాకు దయచేయునుగాక అనుకుని అతనికి ఏసేబు అను పేరు పెట్టెను రాహేలు ఏసేబును కనిన తరువాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయుము నా చోటికిని నా దేశమునకు వెళ్ళెదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళెదను వారి కోసము నీకు కొలువు చేసి తిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పెను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నున్న ఎడలా నా మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూసి తెలుసుకొంటునని చెప్పెను మరియు అతడు నీ జీత నీ జీతమింతయని నాతో స్పష్టముగా చెప్పుము అది ఇచ్చేదనను అందుకు యాకోబు అతను చూసి నేను నీకెట్లు కొలువు చేసినో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా ఎహోవా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యం నేను అప్పుడతడు అప్పుడతడు నేను నీకేమి ఇయ్యవలనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదెను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూసి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రెపిల్లలలో నల్లని ప్రతి దానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరిచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును గుర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రెపిల్లలలో నలుపు లేనివన్నీయు నా ఎద్దనున్న ఎడల నేను దొంగిలితినని చెప్పవచ్చునను అందుకు లాభాను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మనెను ఆ దినుమున లాభాను చారయేనును మచ్చయేనును గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నింటినీ కొంచెము తెలుపుగల ప్రతిదాని గొర్రెపిల్లలలో నల్లవాటినన్నింటినీ వేరుచేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకు మధ్య మూడు దినుముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాను యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చీనారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్ల త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలో నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరుచేసి గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాభాను మందలతో ఉంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభాను బలమైనవి ఆకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయను